రెండు కిందికి పోయి ఏం కాదు, జరగండి. మండల ప్రెసిడెంట్ కొండాపూర్ సిద్ధంగా, సదాశివపేట మండల ప్రెసిడెంట్ ఈమె లాస్ట్. వీళ్ళందరూ అయినాక ఆమె లాస్ట్. రైట్, మాణిక్యం ఓడిఎఫ్ ప్రభు, చలో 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 పట్టు.
చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, జగ్గారెడ్డి అన్న నాయకత్వం, నిర్మలక్క నాయకత్వం, నీలం కుమార్ అన్న నాయకత్వం, మనందరి నాయకత్వం. జై కాంగ్రెస్. జై. Thank you, thank you very much.
Medak parliament పరిధిలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం సంగారెడ్డి పట్టణంలో, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో. ఎందుకంటే ఈరోజు చాలా మంచి రోజు. ఈ రాజ్యాంగం రచించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ ముఖ్య కార్యకర్తలను సమావేశం జరపడంలో చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇంకొకటి, ఈరోజు అయ్యప్ప స్వామి బర్త్డే కూడా. ఆ అయ్యప్ప స్వామి బర్త్డే, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు మంచి రోజు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు చెప్పిండు అన్న, మనం మనం ఏం చెప్పాలి కార్యకర్తల గ్రామంలోకి ఏం ఏం చెప్పాలని. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఇందిరమ్మ తల్లి ఇక్కడ నుంచి మొదటిసారిగా ఎంపీగా గెలిచి ప్రధానమంత్రి అయ్యి ఈ ప్రాంతంలో సంగారెడ్డి కాదు మెదక్ జిల్లాకు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. ఇక్కడనే పక్కనే మన సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ పెట్టింది ఇందిరమ్మ తల్లి. పెట్టిందా లేదన్నా? మా జగ్గన్న రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా జగ్గన్న ప్రభుత్వ విప్పుండి ఈ సంగారెడ్డి ప్రాంతంలో ఐఐటి హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత మా జగ్గారెడ్డి అన్న గారికి ఉన్నదా లేదా అన్న? అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ కట్టించిండు. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, చెప్పాలి. ఇప్పుడు మన ప్రజా పాలన నడుస్తుంది, ప్రజా ప్రభుత్వం నడుస్తుంది, ఇందిరమ్మ పాలన నడుస్తుంది. ఈ వంద రోజులలో ఐదు గ్యారెంటీలు ఎట్లా ఆరు గ్యారెంటీలు పెట్టి ఐదు గ్యారెంటీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు ప్రతి ఒక్కరికి పేద ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు సంక్షేమ పథకాలు పెట్టిండు. మనకు తెలంగాణ ఇచ్చింది రాహుల్ గాంధీని ఒక్కసారి మనం ప్రధానమంత్రి చేయాలా లేదా? మన బాధ్యత ఉందా లేదా? ఉందా లేదా?
మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి దీవించి నన్ను పార్లమెంటుకు పంపిస్తే నేను రాహుల్ గాంధీ అన్నతోటి ఉండి ఈ ప్రాంతాన్ని, మీ నాన్నమ్మ అక్కడి నుంచి ప్రధానమంత్రి అయింది, ఆ ప్రాంతం నుంచి నన్ను ఎంపీగా మెదక్ జిల్లా ప్రజలందరూ పంపించారు. మీ ఆశీస్సులతోటి అక్కడ నుంచి కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు అన్నీ కలిసి తీసుకొచ్చాయి. సంగారెడ్డి కాన్స్టిట్యున్సీని, అదేవిధంగా మెదక్ కాన్స్ మెదక్ పార్లమెంట్లో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలను అభివృద్ధి చేసుకుంటూ మీ అందరి సహకారంతో అభివృద్ధి చేద్దామని తెలియజేస్తున్నా. ముఖ్యంగా అన్న అన్న చెప్పినట్టు ఈరోజు మీరందరూ ఈరోజు మీరందరూ నా గురించి కష్టపడండి. రేపు జగ్గన్న మేమందరం కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో మీ అందరి గురించి మేమందరం కష్టపడి మిమ్మల్ని అందరం గెలిపించుకుంటామని తెలియజేస్తున్నా. ఈ
ఇప్పుడు టిఫిన్ చేసినాక లంచ్ చేస్తామా? చేస్తా, అన్నం తింటాం కదా. డిన్నర్ ఎట్లా చేస్తామో ఇది కూడా అంతే. నిన్నంతా బస్సులో తిరిగినాం కదా, వాళ్ళు వాళ్ళకి యాద ఉంటుందని మనం అనుకోవద్దు. మనం యాద చేస్తూనే ఉండాలి ఆడోళ్లకు. అమ్మా నువ్వు రోజు బస్సులలో ఉచితంగా తిరుగుతున్నావు కదా, కాంగ్రెస్ పార్టీని మర్చిపోవద్దు అని మనం చెప్తూనే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మన మన నియోజకవర్గంలో ఆడోళ్ళు ఎంతమంది ఉంటారు? ఆడోళ్ళని లక్ష మంది వేయమని చెప్పండి ఓట్లు. మన నియోజకవర్గంలో ఆడోళ్ళే లక్ష మంది ఉన్నారు కదా, ఆ లక్ష మందిని ఓట్లు వేయండి. మీరు ఓట్లు వేయమని చెప్పి అడగండి. మన డెబ్బై ఐదు వేలు రెండు కలిపి ఎన్ని అవుతాయి? లక్ష డెబ్బై ఐదు వేలు అవుతాయి. మనం అడిగే దాంట్లో అర్థం ఉంది కదా. కాబట్టి ఆరోగ్యశ్రీ పది లక్షలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిర్రు. ఐదు వందల గ్యాస్ సిలిండరు స్టార్ట్ అయింది, అయిందా లేదా? రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ వస్తు వస్తుందా లేదా? వస్తుందా లేదా? ఈ మాట జనాలకు చెప్పండి, పోయి పబ్లిక్ చెప్పండి. ఇదంతా ఆడోళ్ళకేమో ఉచిత ఆర్టీసీ, పైసలు కట్టేది ఎవడు? బిల్లులు ఇంట్లో ఎవరు కడతారు? మొగోడు కడతాడు కదా. మొగనికి ఏం చెప్పుండి? కరెంటు బిల్లు కోసం కాంగ్రెస్ ఓటేయి ఉచితంగా. అచ్చా, సిలిండర్ మొగడే కదా పైసలు ఇచ్చేది, వంట చేసేది పెళ్ళామే కదా. అది కూడా అంటే జనాలకు చెప్పండి అంటున్నా. ఇట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక మిగతా ఏముంది? పార్లమెంట్ ఎన్నికల తర్వాత రెండు లక్షల రుణమాఫీ కూడా అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుంది. అందరికీ రైతులకు చెప్పండి. ఏమో సురేఖ గారు, మన మంత్రి గారు, మన జిల్లా మినిస్టరు సురేఖ గారు, ఇన్ఛార్జ్ మినిస్టరు, తప్పకుండా వాళ్ళు ఫాలోఅప్ చేస్తారు. ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో వాళ్ళు కూర్చొని తొందరగా రైతులకు మన డబ్బులు వచ్చే ఏర్పాటు వాళ్ళు చేస్తారు.
ఖాళీ అయిపోతూ ఉంది. ఫ్రస్ట్రేషన్లో ఏదో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీకి ఎక్కడ పోయినా కూడా ఆదరణ లేదు. ఈరోజు ఒకటే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీనే ఈరోజు తెలంగాణలో మెజారిటీ సీట్లను తీసుకురాబోతుంది. దేశం మొత్తం మీద కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాలి వీస్తూ ఉంది. నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, గత తొమ్మిది సంవత్సరాలు మనం అధికారంలో లేము. ఒక చెట్టు పచ్చగా ఉంటేనే మీరు ఆ చెట్టు కింద కూర్చునే అవకాశం ఉంటుంది. అలాంటిది కాంగ్రెస్ పార్టీ చల్లగా ఉండి అధికారంలో ఉంటేనే మీకు కూడా భవిష్యత్తు ఉంటుంది. మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నప్పుడే మనం తలెత్తుకొని మన పనులు మనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తొమ్మిదిన్నర సంవత్సరాలు మీరు అనుభవించారు. ఇక ముందు అట్లాంటి అనుభవం మనకు రాకూడదు అంటే మన ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకోలేకపోయాం, కానీ ఎంపీ అభ్యర్థిని అన్న అన్నట్టుగా తప్పకుండా గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అసలే జ జగ్గన్న ఉగ్ర స్వరూపుడు, మరి ఆయన ఇక్కడి నుంచి వార్నింగ్ ఇచ్చిండంటే మరి మీరు చేసి తీరాల్సిందే. కాబట్టి ఇక్కడ కూర్చున్న ఒక్కొక్క నాయకుడు ఒక ఓటు కాదు, ఒక శక్తి లాంటి వాళ్ళు. పది ఓట్ల నుంచి ఒక వంద ఓట్ల వరకు కూడా ప్రభావితం చేసే నాయకులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఇదే లక్ష్యంగా పెట్టుకొని మరి ఏవైతే కమిటీలను వేస్తారో ఆ కమిటీల ద్వారా గ్రామ గ్రామాన ప్రతి గడపకు కూడా వెళ్ళి మనం చేస్తున్న ఆరు గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకెళ్తూ మళ్ళీ మన ప్రభుత్వం వస్తే చేపట్టబోయే కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక ముదిరాజు బిడ్డ, ఒక బీసీ బిడ్డ, మరి ఆయనను మనం అందరం కూడా గెలిపించుకుంటే ఈరోజు రాహుల్ గాంధీ గారు బీసీలను పైకి తీవ తీసుకురావాలనేటువంటి ఒక లక్ష్యం ఉంది. మనకు బీసీ బిడ్డగా మరి ముదిరాజు బిడ్డగా ఈరోజు నీలం మధు గారిని గెలిపించుకున్నట్టయితే మనకు కూడా ఒక గర్వ కారణంగా ఉంటుంది.